Audio Jungle.
నేను ఈసాల సురేష్, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ. ఈరోజు కలెక్టర్ గారు అందుబాటులో లేకపోవడం వల్ల మిగతా సిబ్బందిని కలవడం జరిగింది. కానీ ఏజెన్సీలో మా కోసం ఉన్నటువంటి చట్టాలు కానీ, రిజర్వేషన్ కానీ, జీవోలు కానీ ఒక్కటి కూడా అమలు కావట్లేదు. దానికి పాలక ప్రభుత్వాలే ప్రధాన కారణం. ఇందులో భాగంగానే ఏజెన్సీ ప్రాంతంలో సంబంధం లేనటువంటి 33 జీవో తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రైబల్కి ఇందిరమ్మ ఇళ్ల సెలక్షన్లో అవకాశం కల్పించిండ్రు. ఇది మా ఏజెన్సీ చట్టాలకు పూర్తిగా విరుద్ధంగా పనిచేస్తాయి. మా ప్రాంతంలో మా ప్రజలకి మా సంక్షేమం కొరకు మా ప్రజలనే లీడర్లుగా ఎన్నుకోబడ్డప్పుడు 33 జీవో ద్వారా మాకు బెనిఫిషియర్లకి సెలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ నాన్ ట్రైబల్కి అవకాశం ఇవ్వడం వల్ల మాకు చెందే రిజర్వేషన్ కానీ హక్కులు కానీ దుర్వినియోగమయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి రేపు జరగబోయే పాలక మండలి సమావేశంలో మా ఎమ్మెల్యేలు, మా ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా దీనిపైన తీవ్రంగా మాట్లాడాలని, అదేవిధంగా మా కోసం ఉన్నటువంటి జీవో 3ని సుప్రీంకోర్టు ద్వారా కొంత సడలించబడింది. జీవో నెంబర్ 3ని చట్టసభల్లో మా ఆదివాసీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి చట్టం చేయాలని ఈ సందర్భంగా మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.